నిజానికి కెనడా లో vegetables కోసం ఒక వీడియో చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయి. దగ్గరలో ఉన్న ఏ రిటైల్ స్టోర్కి వెళ్ళినా సరే మీకు దొరుకుతాయి. రబ్బా కానీ, వాల్మార్ట్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి ఫుడ్ బేసిక్స్ కానీ. కానీ ప్రత్యేకంగా గమనించింది ఏంటంటే ఓషన్లో అన్ని రకాలైన కూరగాయలు దొరుకుతాయి. అంటే ఉదాహరణకు వాల్మార్ట్కి వెళ్తే కొన్ని రకాలు మాత్రమే దొరుకుతున్నాయి, అంటే మనం తినగలిగినవి. తినడానికి చాలా ఎక్కువ వెరైటీలు ఉన్నాయి కానీ మనం తినగలిగే అందులో కొన్ని.
పుట్టగొడుగులు.
కానీ ఓషన్లో కనిపించింది ఏంటంటే కొబ్బరి బోండాల దగ్గర నుంచి అరటిపండ్ల దగ్గర నుంచి కూరగాయల దాకా అన్నీ లభ్యమవుతాయి.
పద నాన్న చెప్తాడు.
అలా అనుకుని వెళ్ళలేదు, యాక్చువల్లీ ఫిష్ కోసం వెళ్ళాం. కానీ వెళ్ళినప్పుడు చూస్తే మాత్రం కూరగాయలు కూడా మనకి కావలసినవి, పైగా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది.
పద.
వాల్మార్ట్లో అన్నిటికీ ఫ్రెష్నెస్ అయితే చూడలేదు, బట్ ఓషన్లో మాత్రం కూరగాయలు కానీ పండ్లు కానీ రేట్లు కూడా ఓకే, ఎఫర్టబుల్గానే ఉన్నాయి, ఎక్కువైతే నేను అనిపించలేదు.
తీవు నాన్న.
మీరు ఒకసారి వీలుంటే ఓషన్లో ట్రై చేయండి. Thank you.